దేశమంతా ఒకేసారి ఎన్నికలు నిర్వహించేందుకు ఉద్దేశించిన జమిలి ఎన్నికల బిల్లు పార్లమెంటు ముందుకు వచ్చింది. చాలా కాలం నుంచి ఈ అంశంపై చర్చలు కొనసాగుతున్నాయి. కోవింద్ కమిటీ సిఫార్సుల మేరకు కేంద్రం బిల్లును తీసుకొచ్చింది. బీజేపీ ఈ బిల్లు తీసుకురావడం వెనక ప్రధాన ఉద్దేశం వివిధ సందర్భాలలో రాష్ట్రాల లోక్సభ ఎన్నికలు జరగడం వల్ల అధిక ఖర్చు, అధిక సమయం వృధా, అభివృద్ధి కుంటుపడుతుందన్నది చెప్పే కారణాలు. కానీ One Nation One Election ద్వారా ఒకేసారి దేశ వ్యాప్తంగా ఎన్నికలు నిర్వహిస్తే ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? ఒకవేళ దేశ వ్యాప్తంగా లోక్ సభతో పాటు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించినా అసలు ఎన్నికల ఖర్చు తగ్గుతుందా? వాస్తవ పరిస్థితి ఏమిటి? బీజేపీ చెప్పేదాంట్లో నిజమెంత అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. లోక్సభ, రాష్ట్ర అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించాలనే ఉద్దేశంతో ఒకే దేశం ఒకే ఎన్నిక బిల్లు ఎట్టకేలకు పార్లమెంటు ముందుకు వచ్చింది. చాలా కాలంగా తర్జన భర్జనలు చేసిన కేంద్రం డిసెంబర్ పదిహేడో తేదీన లోక్సభలో ప్రవేశపెట్టింది. దీనికోసం ప్రతిపాదించిన నూట ఇరవై తొమ్మిదో రాజ్యాంగ సవరణ బిల్లు, ఒకే దేశం ఒకే ఎన్నిక బిల్లును కేంద్ర న్యాయ శాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ లోక్సభ ముందుకు తీసుకొచ్చారు. మొదట ప్రతిపక్ష పార్టీలు వ్యతిరేకించిన క్రమంలో బిల్లును ప్రవేశపెట్టడంపై ఓటింగ్ నిర్వహించారు. లోక్సభలో ఈ బిల్లుకు అనుకూలంగా రెండు వందల అరవై తొమ్మిది ఓట్లు వచ్చాయి. అయితే విపక్షల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో ఈ బిల్లును జేపీసీకి పంపింది కేంద్ర ప్రభుత్వం. దీనిపై జేపీసీ అంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీలో చర్చించి నిర్ణయం తీసుకోవాల్సింది. మరి మోడీ సర్కార్ చెబుతున్నట్లుగారి దేశమంతా ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే ఎన్ని లక్షల కోట్లు ఖర్చు అవుతుందో తెలుసా? ఆ లెక్కలు ఇప్పుడు చూద్దాం. లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి నిర్వహిస్తే ఎంత ఖర్చు అవుతుందనే విషయంపై సెంటర్ ఫర్ మీడియా సర్వీసెస్ గత ఏడాదిలోనే అంచనాలను విడుదల చేసింది. గ్రామ పంచాయతీల నుంచి పార్లమెంటు వరకు ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే పది లక్షల కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేసింది. ఒకవేళ ఎన్నికల ప్రక్రియను వారం రోజుల్లోనే ముగించడం, రాజకీయ పార్టీలు ఎన్నికల కోడ్ ఖచ్చితంగా పాటిస్తే కేవలం మూడు లక్షల కోట్ల నుంచి ఐదు లక్షల కోట్లతోనే ఎన్నికలు పూర్తి కావచ్చని తెలిపింది. కేవలం లోక్సభ ఎన్నికల కోసమే ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల కోట్లు ఖర్చు అవుతుందని పేర్కొంది. అయితే ఇది గత ఏడాది సెప్టెంబర్లో వేసిన అంచనా. వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదు ఆ తర్వాత గనుక జమిలి ఎన్నికలు నిర్వహిస్తే ఖర్చు మరింత పెరుగనుందని తెలుస్తోంది. ఈ ఖర్చు పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల కోట్లకు చేరినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు అని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు.
ఇదిలా ఉండగా ఈ ఖర్చులో ఎన్నికల సంఘం చేసేది ఇరవై శాతం మాత్రమే ఉంటుందని సెంటర్ ఫర్ మీడియా సర్వీసెస్ తెలిపింది. లోక్సభతో పాటుగా అసెంబ్లీ, జిల్లా పరిషత్, మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ ఎన్నికలు ఒకేసారి జరిపితే పది లక్షల కోట్లు అవుతుందని తెలిపింది. ఇందులోనే పార్టీలు తమ అభ్యర్థుల ప్రచారం కోసం చేసే ఖర్చులు కూడా ఇమిడి ఉన్నట్లు పేర్కొంది. అయితే ఎన్నికల షెడ్యూల్ రాకముందు నుంచే పార్టీలు, అభ్యర్థులు ప్రచారం మొదలు పెడతాయి. ఈ ఖర్చులు కూడా కలిపితే మరింత పెరుగుతుంది. లోక్సభ ఎన్నికల కోసం ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల కోట్లు ఖర్చు అవనుండగా రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు మూడు లక్షల కోట్లు ఖర్చవుతుందని నివేదిక అంచనా వేసింది. వీటితో పాటు మున్సిపాలిటీలకు ఒకేసారి ఎలక్షన్స్ నిర్వహిస్తే ఆ ఖర్చు మరో ఒకటి లక్ష కోట్లుగా ఉంటుందని తెలిపింది. ఇక జిల్లా పరిషత్, మండల, గ్రామ పంచాయతీల ఎన్నికలకు మరో మరో నాలుగు పాయింట్ మూడు సున్నా లక్షల కోట్లు ఖర్చవుతుందని అంచనా వేసింది. పైన పేర్కొన్న ఖర్చులన్నీ గతేడాది అంచనాలు. జమిలి ఎన్నికల నిర్వహణకు అంతకు మించి ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే ఎన్నికల ఖర్చు తగ్గుతుందన్నది ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. ఒకవేళ ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే కొంత సమయం ఆదా కావచ్చు, కానీ ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలన్న ఆచరణలో సిబ్బంది కొరత, భద్రతా పరమైన సమస్యలు, ఏదైనా కారణాల వల్ల ఎక్కడైనా ఎన్నికల పోలింగ్ దగ్గర శాంతియుత వాతావరణం చెడిపోయేలా పరిస్థితులు ఉత్పన్నమైతే ఒకేసారి అన్ని చోట్ల వాటిని కట్టడి చేయడం కష్టతరంగా మారే అవకాశాలు ఉంటాయని నిపుణులు పేర్కొంటున్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి మా వీడియోకు ఖచ్చితంగా ఓ లైక్ ఇవ్వండి. మీ వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.